రాసుకుంటా గొడవ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఏ ఏమన్నా ఉందా? ఆయనకి ఆస్తి గీస్తి ఏమన్నా ఉందా?
ఆస్తి ఉంది కానీ అమ్మ పేరు మీద రొంత, ఆడబిడ్డ పేరు మీద రొంత ఉంది మేడం. ఏం లేదు, ఏం లేదు మేడం.
మీకంటూ ఏం లేదా? ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్. ఏం చదువుతాండ్రు పిల్లోళ్ళు?
ఫస్ట్ ఇయర్ మేడం. ఓ పాప ఎనిమిది మేడం.
ఏ ఏ- ఎంత వయసు ఎంత వాళ్ళకు?
ఇప్పుడు పదహారు పెద్ద పాపకు, చిన్న పాపకు ఇప్పుడు పదమూడు జరుగుతుంది మేడం.
హ్మ్. హ్మ్. ఏ గవర్నమెంట్ స్కూల్లా? ప్రైవేట్ స్కూల్లా?
గవర్నమెంట్ స్కూలే మేడం.
గవర్నమెంట్ స్కూల్లా. ఎక్కడ ఎక్కడ చదువుతాండ్రు వాళ్ళు?
గవర్నమెంట్
ఎక్కడ చదువుతాండ్రు?
జెస్ఏ స్కూల్ మేడం.
గర్ల్స్ హై స్కూల్లోనా? హ్మ్. రాయచోటి గర్ల్స్ హై స్కూల్.
రాయచోటి జెస్ఏ స్కూల్.
హ్మ్.
అది పరిస్థితి. నన్ను ఏమైనా చేస్తారు మేడం.
హ్మ్.
ఏం
ఆస్తి అంటూ ఏం లేదు అంటావు.
ఆశ్చర్యం ఏముంది, అదే అమ్మ పేరు మీద ఉంది, అక్క పేరు మీద ఉంది.
హ్మ్. మీ ఇంటాయన పేరు మీద ఏం లేదా?
మా ఇంటి ఆయన పేరు మీద ఏం లేదు.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతానవు.
బతుకుతాను మేడం, సాక్కుంటాను బిడ్డలను.
హ్మ్. ఇప్పుడు ఆయన నిన్ను వద్దంటన్నాడు.
వద్దన్నాడు
హ్మ్. నువ్వు వద్దంటున్నావా? ఆయన వద్దంటన్నాడా?
ఆయన, ముందే వద్దన్నాడు. మా అమ్మలను కూడా వచ్చి పిలుచుకొని పో పిలుచుకుపో అని వద్దన్నాడు.
హ్మ్. ఎందుకు వద్దంటన్నాడు? ఆయనకేమన్నా తాగుడు అలవాటు లేదంటున్నావు?
లేదంటా ఇప్పుడు నేను ఇప్పుడు వద్దు, ఇప్పుడు నేను వద్దంటున్నాను.
ఆ! హ్మ్. సరే. ఏదో ఒకటి చేస్తా. రేపు నాకు లెటర్ రాసుకొనొచ్చి అర్జీ రాసుకొని రామా.
నాకు నా బిడ్డలు నేనేమైపోయినా వాళ్ళే బాధ్యత మేడం.
హ్మ్. సరే. రేపు నువ్వు
నన్ను చాలా బెదిరించన్నారు, దారిలో పోయినా ఎక్కడ పోయినా బెదిరించన్నారు.
హ్మ్.
వాళ్ళు అందరూ ఒకటైనారు, నేను ఒకదాన్ని ఒకదాన్ని అయిపోయినా మేడం.
హ్మ్.
నాకు మీరు నాకు మీరే న్యాయం చేయండి అంతే.
హ్మ్.
అందరూ ఒకటైపోయినారు.
హ్మ్.
అంతకుముందు అంతా చేయించుకున్నారు నా చేత, అప్పుడు ఎవరు అనలే, ఇప్పుడు ఎవరు అంటున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
అయినా కానీ నా బతుకు నేను బతుకుంటానా.
హ్మ్.
రోజుకు రోజుకు పిల్లలను బాధ పెడతానే ఉన్నాడు.
హ్మ్. సరే.
పెద్ద పాప నలుగుతా
మీ ఇంటాయన్ను మీ ఇంటాయన్ను రేపు పిల్లంపి ఆహ్, మీ ఇంటాయన మీ ఇంటాయనతో కూడా మాట్లాడదాము. ఆయన ఏం చెప్తాడో హ్మ్.
ముందు నీ కాడ మాట్లాడి నువ్వు చెయ్యి మళ్ళా సాయం.
ఆయన ఆయన ఏం చెప్తాడో ఆయన్ని కూడా పిల్లంపుతాము. ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాము. ఏం చెప్తాడో. రే నువ్వేం చేస్తావంటే రేపు నాకు ఒక లెటర్ రాసుకొచ్చి లెటర్ ఇమ్మా, అర్జీ రాసుకొని రా. ఓకేనా? ఓకేమ్మా.
సరే.